హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఇప్పుడు టైం అయితే అర్ధరాత్రి 1:59. ఏంటి ఇప్పుడు వచ్చాను అనుకుంటున్నారా? నిన్న సాయంత్రం 4 గంటలకు వచ్చా. వచ్చి ఆల్మోస్ట్ ఒక 600 సంపాదించా. అబ్బా, నిజంగా విపరీతమైన తలనొప్పి. ఇంటికాడ బయలుదేరినప్పటి నుంచి కొంచెం ఆడ చెట్టు కాడ పోయి కూర్చో మాట్లాడుకున్నాం. చాలా ఇబ్బంది అనిపించింది. నిద్రలేసి అమ్మ దగ్గరికి వెళ్ళా, ఓపికగా కొంచెం అన్నం తిన్నా. ఎందుకో మానసికంగా బాధపడతా అంటే ఆల్రెడీ వెనకాల ఈ సైడ్ తలనొప్పి, ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ తలనొప్పి, దీని తోడు అమ్మ కన్నీళ్ళు, ఇవన్నీ కలిపి కొంచెం డిస్టర్బ్ అయ్యా. ఏమీ చెయ్యాలనిపించలే. మనసు మనసులో లేదు, మనసు స్థిమితంగా లేదు, మనసు స్థిరంగా లేదు. చాలా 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 ఇబ్బంది అనిపించింది. దానివల్ల ఏమీ చేయలేదు. కనీసం ఈరోజు ఎలా జరిగింది, నా పరిస్థితి ఏంటి అని చెప్తే బాగుంటుందని మాత్రం దీన్ని రికార్డ్ చేస్తాను. బస్ స్టాండ్ కాడికి వస్తే ఎవడో ఒక ఆయన ప్లాట్ఫామ్ పైన ఇట్లా కూర్చొన్నాడంట, ఫోన్ చేతిలో పెట్టుకొని. రోడ్డు పైన పోతా పోతా ఎవడో ఒకడు ఆ ఫోన్ పెరికి వెళ్ళిపోయాడంట. తిరుపతిలో ఫోన్లు, బైకులు, ఆటోలు దొంగతనాలు జరుగుతున్నాయంటే మామూలుగా కాదు. పోలీసు వాళ్ళు ప్రతి 10 నిమిషాలకు, 20 నిమిషాలకు, అరగంటకు తిరగతానే ఉంటారు, తిరగతానే ఉంటారు. అయినా సరే దొంగతనాలు జరుగుతున్నాయి. నిజంగా వీళ్ళకి ఎలాంటి నిఘా వ్యవస్థ పెడితే దొంగతనాలు ఆగుతాయో అర్థం కావడం లేదు. జస్ట్ ఇప్పుడే 5 నిమిషాలకు ముందు ఫ్రెండు ఫోన్ పక్కన పెట్టుకొని చూస్తూ ఉన్నాడంట. ఒక బైకు ఒక 2 రౌండ్లు వేసి దగ్గరికి వచ్చి, అన్న లక్ష్మీపురం సర్కిల్ ఎలా వెళ్ళాలి అని అడిగాడంట. అంటే ఒక దొంగతనం చేయడానికి ఎన్ని రకాల ఆలోచనలు, ఎన్ని రకాల ప్లానింగ్స్. బాబా బా వీళ్ళ తాడు దెగ. నిజంగా అరే ఒక మనిషి కష్టాన్ని దోచుకోవడం తప్పు. అరే మనం ఎంత కష్టపడతామో ఎదుటోడు అంతే కష్టం ఉంటుంది, మనం ఎంత బాధపడతామో ఎదుటోడు అంతే బాధపడతాడు, మన వస్తువు ఎంత కష్టపడి కొనుక్కున్నామో ఎదుటోడు అంతే కష్టపడి కొనుక్కుంటాడు. మన వల్ల అయితే సంపాదించుకుందాం, లేకుంటే ఉన్న దాంతో తృప్తి పడదాం అనేటువంటి స్వభావం మనుషులకు లేకపోవడం వల్ల ఇన్ని దొంగతనాలు. అబ్బా, ఇంతకీ ఇంత తలనొప్పి ఉంటే ట్యాబ్లెట్ వేసుకోవాలనే ఆలోచన ఎందుకు రాలేదంటే, ఇంటికాడ అమ్మ కన్నీళ్ళు చూసి. ఆ తర్వాత ఫ్రెండ్ తీసుకుపోయిందనా మెడికల్ షాపు పోయి ఒక 4 ట్యాబ్లెట్లు తీసిచ్చాడు. సిట్రజన్ వేసుకున్న తర్వాత మాత్రమే తలనొప్పి కొంచెం తగ్గింది. కాబట్టి ఇప్పుడు మాట్లాడతాను, వీడియో చేస్తాను. నడవడానికి కూడా ఇబ్బంది అనిపించింది. అది సంగతి.
చూద్దాం ఈరోజు ఇంకా ముందు ముందు ఏం జరుగుతాయి అనే విషయాలు. బాగా అలసటగా ఉంది, బాగా నిద్ర వస్తుంది. సాయంత్రం 8 గంటల నుంచి అలాగే ఉంది. 9, 10, 11, 12, 1, 2, 6 గంటల సేపు ఈ నొప్పిని, ఈ బాధను అన్నిటిని బాగా అనుభవించి అనుభవించి ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకున్నా. కొంచెం బెటర్, పర్లేదు, నడుస్తాను. అది సిచ్యువేషన్. ఇంకా టిఫిన్ చేశాను, మధ్యాహ్నం మీల్స్ తిన్నాను. టిఫిన్ అయితే నిన్న తెల్లారితో టిఫిన్ అయితే తినలేదు. సింపుల్గా కనీసం మీలో ఎంతమంది వీడియో ఫుల్గా చూస్తారో కానీ నేను ఏం చేస్తాను, ఈరోజు నా కొడుకు ఏం జరిగింది, నా ఫ్రెండ్కి ఏం జరిగింది అని చూసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. నాకు మూడ్ బాగాలేదు, వీడియో చేయలేదు అనే దానికన్నా కనీసం నేను ఏం చేశాను, నా పరిస్థితి ఏంటో తెలుసుకుందామని వీడియో చూసేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కోసమైనా వీడియో చేస్తే బాగుంటుందని మాత్రమే వీడియో రికార్డ్ చేస్తాను. ఎప్పుడు సాయంత్రం అవుతుంది, ఎప్పుడు 6 అవుతుంది, వీడియో ఎప్పుడు వస్తుందని చెప్పి వాళ్ళ ధ్యాస మొత్తం వీడియో పైన ఉంటుంది. అలాంటి కొంతమంది ఉన్నారు, వాళ్ళ కోసం నిజంగా అలాంటి వాళ్ళు నాకు ఫ్రెండ్స్గా దొరకడం నిజంగా నా అదృష్టం. అబ్బా అయ్యో, తల కొంచెం ఒక 10% తగ్గింది నొప్పి, కానీ ఏ మాత్రం కదిలించలేకపోతాను, ఏ మాత్రం కదిలించలేకపోతాను. ఇంకొక 2 సిట్రిజిన్ ట్యాబ్లెట్ తెల్లారితో పడుకునేటప్పుడు వేసుకుంటే నేను నిద్ర లేసినప్పటికీ నార్మల్ అయిపోతుంది అనుకుంటాను. అది సంగతి. వీలైతే రైల్వే స్టేషన్ కాడికి పోయి ఒక టీ తాగాలి. ఎట్లా ఫ్రెండ్ మేల్కొని ఉన్నాడు, ఇద్దరు పోయి ఒక టీ తాగితే సరిపోతుంది అనుకుంటాను. అది. ఇప్పుడు టైం అయితే 3:14 అవుతుంది. ఒక 200 రూపాయలు బాడుగొచ్చాను బస్ స్టాండ్ నుంచి. కానీ దీంట్లో దురదృష్టం ఏంటంటే ఈ గ్యాప్లో ఇంకొక బాడుగ వచ్చింది. అంటే మొదటి బాడుగ డ్రాప్ కాకముందు రెండో దాంట్లో బాడుగ వచ్చింది. ఎత్తాను, ఆల్మోస్ట్ 300 రూపాయలు బాడుగ. వాళ్ళకి 5 నిమిషాలు వస్తానని చెప్పి చెప్పాను, వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ నా డ్రాప్ లొకేషన్ వేరే చోట ఉంది. అరే మనం అక్కడికి పోయి వచ్చే కొద్దికి వీళ్ళకి ట్రైన్కి టైం అయిపోతుంది, వాళ్ళు ఇబ్బంది పడతారేమో అని చెప్పి ఆ రైడ్ నేను క్యాన్సిల్ చేసేసాను. కానీ దురదృష్టం ఏంటంటే క్యాన్సిల్ చేసి నేను వచ్చేంతవరకు వాళ్ళకి వేరే ఆటో రాలేదు. కరెక్ట్గా నేను వాళ్ళ లొకేషన్ దగ్గరకు వచ్చాను, అప్పుడే వేరే ఆటో వచ్చింది. బా బా బా, వాళ్ళైతే 5 నిమిషాలు వెయిట్ చేస్తా అన్నారు. కానీ కస్టమర్లు ఇబ్బంది పడకూడదని నేను కోరుకున్నా. కానీ ఏం చేద్దాం, వాళ్ళకి అలాగే రాసి పెట్టుంది. ఎనీవే ఒక 300 రూపాయలు బాడిగ అయితే ఇప్పుడు తెలిసి నష్టపోయినట్టు. చూద్దాం. నాకైతే బాగా అన్ఈజీగా అనిపిస్తుంది. ఈ గ్యాప్లో ఒక విషయం విన్నా. ఒకప్పుడు నాకు కొంచెం చేదోడు వాదోడుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి చనిపోయారు అని తెలిసింది. కొంచెం బాధ అనిపించింది. అప్పటి వరకు ఉత్సాహంగా ఉన్నటువంటి నేను ఆ విషయం తెలిసిన తర్వాత చాలా బాధపడ్డా. కానీ ఏం చేద్దాం, మన వాళ్ళు అనుకున్నా, మనకి ఎంత క్లోజ్ అనుకున్నా జీవితాంతం భూమి పైన అయితే ఉండరు కదా. ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకసారి వెళ్ళాల్సింది. రేపు నేను కూడా వెళ్ళాల్సింది. ఇది ఈ రియాలిటీని అర్థం చేసుకున్నప్పుడే మనిషి మనశ్శాంతిగా ఉంటాడు. ఎనీవే, ఆ డీటెయిల్స్ అయితే నేనైతే ఏం చెప్పడం లేదు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటాయి కదా. ఎప్పుడో ఒకప్పుడు నేను చెప్పేటువంటి కొన్ని డీటెయిల్స్ అయినా సరే వాళ్ళ చెవిలో పడితే బాగుండదు కదా, అందుకని ఇక్కడైతే నేను చెప్పడం లేదు.
అట్లా ఇంటికి వచ్చేసాను. టైం అయితే 5:30 అవుతుంది. ఓపికగా పడుకునేసాను. కాబట్టి అందరికీ గుడ్ నైట్. మనం ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం రేపటి వీడియోతో. Okay, bye.